అయిందండి, అయిపోయింది వీడియోస్ కాల్. తనుషు.
ధనుష్.
చీరలో కదండి తాళాలు, అంటే చీరలు ఎట్టాం కదండి, అక్కడే కింద ఎదురుకుంటాను ఉంటుందండి తాళం ఇప్పుడు కూడా.
ఏమేమి పోయినాయి సార్ వీడియోలో?
అరకాసు బంగారం పోయిందండి, ఒక 50,000 రూపాయలు పోయాయండి. చీరలన్నీ పట్టిపోయారండి, కొత్త చీరలన్నీ.
ఎన్ని గంటలు జరిగిందండి?
ఏమండి, మేము ఉదయం
మమ్మల్ని అవన్నీ పగలగొట్టేశారండి.
నా పేరు చిన్నబాబు అండి, ఎలియస్ జాకబ్ అంటారు. నేను పాస్టర్ గారిని. జగ్గంపేట శ్రీరామనగర్లో మేము నివాసం ఉంటున్నాము. ఈరోజు ఆదివారం మేము ప్రార్థనకి వెళ్ళాము. అయితే ఉదయం 10 గంటలకే మేము స్టార్ట్ అయ్యి వెళ్ళిపోయాము. సాయంకాలం మా పాప స్కూల్ నుంచి ఇంటికి వచ్చింది. వచ్చి రాగానే నాకు ఫోన్ చేసింది, డాడీ తాళాలన్నీ తీసేసి ఉన్నాయి, బీరువా అంతా బద్దలు కొట్టేసి ఉంది, ఎంత ఏం జరిగిందో, లైట్లు అయ్యి వేసేసి ఉన్నాయి, త్వరగా రావాలా ఇంటికని చెప్పింది మా పాప. మేము కంగారు పడ్డాం. కంగారు పడి వెంటనే ఇంటికి వచ్చి చూసేసరికి తాళాలు బద్దలు కొట్టున్నాయి, డోర్స్ అన్నీ తీసేసి ఉన్నాయి ఎక్కడికక్కడ. వెంటనే మేము జగ్గంపేట పోలీస్ వారికి తెలియజేస్తే కానిస్టేబుల్ గారు వచ్చారు, ఇవన్నీ చూశారు, చూసి వెళ్ళారండి. మా ఇంట్లో ఈరోజు దొంగతనం జరిగింది. 50,000 రూపాయలు అరకాసు బంగారం పోయింది. దయచేసి ఇది ఎలా జరిగిందో మాకు అర్థం కావడం లేదు. పోలీస్ వారు గమనించి మా అమౌంట్ మాకు ఇప్పించవలసిందిగా కోరుతూ ఉన్నామండి.